లక్నో అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఆఖర్లో బెస్ట్ ఫినిషర్గా వచ్చిన ధోని ఇరవై మూడు పరుగులతో అదరగొట్టేసి మ్యాచ్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. అంతకు మునుపు జడేజా, రాహుల్ త్రిపాఠి వీళ్ళిద్దరూ కూడా విఫలమవడంతో ఇక ధోని రంగంలోకి దిగి ఊహించని విధంగా పరుగులు రాబట్టాడు. అయితే నలభై మూడేళ్ల వయసులో వికెట్ కీపింగ్ చాలా అద్భుతంగా చేస్తుంటే ఇరవై ఓవర్ల పాటు వికెట్ కీపింగ్ చేసి మళ్ళీ తదుపరి మ్యాచ్ ఆడుతూ గొప్పగా కీలక పాత్ర పోషిస్తున్నాడంటే అది మామూలు విషయం కాదు. అయితే దీనిపైన మన భారత జట్టు అభిమానులు ఏమన్నారు, భారత జట్టు మా ఆటగాళ్ళు ఏమన్నారో తెలుసుకుందాం. మొదటిగా కోహ్లీ స్పందిస్తూ ఏమన్నాడంటే, ధోని లాంటి ఆటగాళ్ళని మనం చాలా అరుదుగా చూస్తుంటాం. అతను కూల్, కామ్ అండ్ కంపోజ్డ్. పక్కన భూకంపం వస్తున్నా కూడా తనలో ఒక కామ్నెస్ ఉంటుంది. అది బహుశా ఆ జట్టు ఆటగాళ్ళకి ఒక వరం అని చెప్పుకోవాలి. అయితే ప్రెషర్ లేకుండా ఆటగాళ్ళు ఆడడానికి అది చాలా ఉపయోగపడుతుంది. కంగ్రాచులేషన్స్ అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత రోహిత్ శర్మ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ధోని ఒక యూనివర్సిటీ అయితే మేమందరం ఆ యూనివర్సిటీకి సంబంధించిన కాలేజీ స్టూడెంట్స్ లేదా కాలేజీకి సంబంధించిన వాళ్ళమే. అయితే ఎన్నో విషయాలు ధోని ఆటలో మేము తెలుసుకుంటాం. ధోని కూడా ఆ జట్ట ఈ జట్ట అన్న విషయం కాదు, ఎవరు వచ్చి ఏమడిగినా కూడా తనకు తెలిసిన దానికన్నా గొప్పగా చెప్పే ఒక మంచి గుణం కలిగిన వ్యక్తి ధోని. అయితే తను నిన్న మ్యాచ్ని గెలిపించినందుకు తన ఆటను చూసి చాలా ఇంప్రెసివ్గా ఫీల్ అయ్యాను అంటూ పేర్కొన్నాడు. ఇక దినేష్ కార్తిక్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, అందరూ ధోని బ్యాటింగ్ని మెచ్చుకుంటున్నారు, కానీ ఒక వికెట్ కీపర్గా తను పడుతున్న కష్టం, తనకున్న ఆలోచన, ముందు దృష్టి గురించి నేను ఆలోచిస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఆ వయసులో వికెట్ కీపింగ్ చేస్తూ రెప్పపాటు క్షణంలో వికెట్లు తీయటం, అసలు అంత చాకచక్యంగా వ్యవహరించడం అంటే అది ధోనికే సాధ్యం అంటూ పేర్కొన్నాడు.